నేను అడుగుతున్న ఈడున్న యువకుల్ని అందరినీ, ఎవరైనా ప్రగతి భవన్ లోపలికి పోయొచ్చిరా? ఎవరినైనా రానిచ్చిరా? పోగలమన్న ధైర్యం నమ్మకం అన్న ఉందా? మరి ప్రగతి భవన్ కట్టిందే మన కోసమైతే, ప్రగతి భవన్ పెట్టిందే తెలంగాణ బిడ్డల కోసమైతే, ప్రగతి భవన్ ను ప్రారంభించింది చిన్నజీయర్ స్వామి గోదావరి జిల్లాల అయ్యగారయ్య. ఒకప్పుడు చెప్పిండు, తెలంగాణ బ్రాహ్మణులకు నిష్ట ఎక్కువ, ఆంధ్ర బ్రాహ్మణులకు ఆడంబరాలు ఎక్కువ అని. మరి ఆ ఆంధ్ర బ్రాహ్మణుడే వచ్చి ముఖ్యమంత్రి కుర్చీలో మొట్టమొదట కూర్చున్నాడంటే తెలంగాణ అమరవీరుల కుటుంబాలు కానీ అమరవీరుల ఆత్మలు కానీ ఘోషిస్తాయా లేదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ ఈ రాష్ట్రంలో విద్యార్థుల గౌరవం లేదు, ఉద్యమకారుల గౌరవం లేదు, అమరవీరుల గుర్తింపు లేదు, దళితులకు భూములు లేవు, పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు, గిరిజనులకు రిజర్వేషన్లు లేవు, మైనార్టీలకు రిజర్వేషన్లు లేవు, రైతులకు రుణమాఫీ జరగలేదు, కనీసం ఆత్మహత్య చేసుకున్న రైతులకు నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. ఇన్ని అన్యాయాలు చేసిన ఇక దళితుల గురించి నేరెళ్లలో నీ ఇసుక దోపిడీని ప్రశ్నించినందుకు సంసారానికి పనికి రాకుండా కరెంటు షాకులు పెట్టి కొట్టిన చరిత్ర నీది. ఖమ్మంలో గిరిజనులకు గిట్టుబాటు ధర అడిగితే బేడీలేసి నడిపించిన చరిత్ర నీది. మురళి అని మీ జిల్లా యువకుడు నిరుద్యోగంతో ఉస్మానియా యూనివర్సిటీలో ఆత్మహత్య చేసుకుంటే పలకరించడానికి పోయిన ఒంటేరు ప్రతాప్ రెడ్డిని ఈపుల విమానం మొత్తం మొగేటట్టు కొట్టిన చరిత్ర నీది. నిన్ను మళ్ళా ఓట్లు వెయ్యాలనా అని నేను అడుగుతున్నా. ఇట్లాంటి వానికి ఓట్లు వేస్తామా? ఇట్లాంటి వాడిని ఓడగొట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఇవాళ కాబట్టే సోదరులారా, మళ్ళీ ఒకసారి వస్తా. నేను ఇవాళ మీకు ఒక్కటే మాట చెప్పాలనుకున్నా. ఆ మధ్య kcr ఒక మాట చెప్పిండు 15 రోజుల కిందప్పుడు, చంద్రబాబు నాయుడు తెలంగాణకి ఎట్లొస్తో బిడ్డ మూడో కన్ను తెరుస్తా అని. నేను అడుగుతున్న చంద్రశేఖరరావును, తెల్లవారుజాను 4 వరకు 14 వేసి పండుకుంటావు, నువ్వు రెండు కళ్ళు తెరిచే వరకే మిట్ట మధ్యాహ్నం అయితే మూడో కన్ను ఎప్పుడు తెరుస్తావా నువ్వు? ఎప్పుడు తెరుస్తావు మూడో కన్ను? ఏది తెరువు చూద్దాం, ఇదేమన్నా సీస మూతనా, సోడా సీస మూతనా? సిగ్గు తప్పిన మాటలు ఎందుకయ్యా నీకు? ఏమన్నా సిగ్గున్నోడు మాట్లాడే మాటలేనా ఇవి? కాబట్టి సోదరులారా, ఇవాళ మీ అందరూ నాకు ఒక మాట ఇవ్వాలి. 36 రోజు ఎన్నికల్లోనే మాట ఇస్తారా? అందరు ఇచ్చినట్టేనా? మాట ఇచ్చేటోళ్ళు అందరు కూడా చేయి పైకి ఎత్తురు. మీడియా మిత్రులారా, మొత్తం వీడియో తీయండి, అందరినీ చేతులే కాదు ముఖాలు కూడా తీయరు. ఎందుకంటే 36 రోజులు ఇంటికొక యువకుడు సునీతమ్మను గెలిపించి అసెంబ్లీకి పంపించే వరకు ఇంట్లో అమ్మకు చెప్పుండ్రి, నాయనకు చెప్పుండ్రి, భార్యకు చెప్పుండ్రి, బిడ్డలకు చెప్పుండ్రి. 36 రోజులు సునీతమ్మ కోసం మా సమయాన్ని కేటాయిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని గెలిపించి నర్సాపూర్ నియోజకవర్గం యొక్క ఆత్మ గౌరవం కోసం పనిచేస్తున్నాం. 36 రోజులు ఈ ఎన్నికలలో పనిచేస్తే 36 రోజులు మీరు సునీతమ్మ కోసం సమయం ఇవ్వండి. 60 నెలలు మీకోసం రాత్రి మగళ్ళు, 60 నెలలు రాత్రి మగళ్ళు మీకోసం మన ఆడబిడ్డ సునీతమ్మ నిద్రాహారాలు మాని మీ అభివృద్ధి కోసం పనిచేస్తుంది. సునీతక్క తరఫున నాది హామీ. తన తరఫున అసెంబ్లీలో ఒక్క సునీతమ్మనే కాదు గెలిపిస్తే మీ నియోజకవర్గం తరఫున రెండో శాసనసభ్యుడిగా నేను ఉంటా. మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా 2 గంటల్లో ఖచ్చితంగా అంబేద్కర్ చౌరస్తాలో నర్సాపూర్లో వార్త ఆడబిడ్డ. ఈ 36 రోజులు కుటుంబాన్ని 36 రోజులు జాగ్రత్తగా ఉండాలి. యువకులందరూ కాపలా కాయాలి. ఎందుకంటే kcr కి జిల్లాలో సునీతమ్మ మీద ఉన్న కోపం ఎవరి మీద లేదు. ఎందుకంటే ఆమె పైరవ అడగదు, పైసలు అడగదు, ప్రజల కోసం పని అడుగుతుంది. kcr కి ఏంటంటే అయితే పైరవ అడగాలి, లేకపోతే పని అడగాలి, లేకపోతే బుద్ధి అడగాలి. అట్లాంటి వాళ్ళు అంటే kcr కు ఇష్టం. కాబట్టి ఇవాళ ముఠాలను పంపిస్తాడు, ఇక్కడికి మూటలు పంపిస్తాడు. ఎందుకంటే కొడంగల్ ఇజ్జత, ఈ నర్సాపూర్ ఇజ్జత్ అనేది శాసనసభలో ఉండొద్దు అనేది ఆయన పట్టుదల. సునీతమ్మ శాసనసభకు వస్తే మీ గౌరవం పెరుగుతుంది, రేపు రాబోయే ప్రభుత్వంలో మీ నియోజకవర్గ ప్రాధాన్యత పెరుగుతుంది అని చెప్పి ఆమె మీద కక్ష కట్టి పంపిస్తాడు. కాబట్టి రాత్రిపూట గస్తీ తిరుగుండ్రి, పొద్దటి పూట ఇల్లు తిరుగుండ్రి. యువకులు చేయాల్సిన పని రాత్రిపూట దుడ్డుగా మొత్తం మీరు దొడ్డు కర్రలది సంఘం పెట్టుర్రి, గ్రామ గ్రామంలో తిరుగుండ్రి, రాత్రిపూట కాపలా గాయుండ్రి, పొద్దటి పూట ఇల్లు తిరుగుండ్రి. ఎందుకంటే kcr ఇక్కడికి అన్ని పంపించే ప్రమాదం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా కలిసి కట్టుగా జాగ్రత్తగా రాత్రైనా పొద్దైనా మేలుకోతో ఉండాల్సిన సందర్భం నర్సాపూర్ నియోజకవర్గంలో ఉంది. ఖచ్చితంగా మీరు అండగా ఉండాలని కోరుతూ ఈ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల తప్పు జరగడానికి వీలు లేదు. ఒకసారి తప్పు జరిగింది, మీరందరూ చూసింది తప్పు పనిష్మెంట్ ఎట్లా జరిగిందో. మళ్ళీ తప్పు జరగకూడదని చెప్పి మిత్రులందరినీ కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ ఎర్ర టెండలో మీరు ఇంతసేపు నిలబడ్డందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నందుకు సునీతమ్మని గెలిపించి శాసన సభకు మీరు పంపిస్తారనే నమ్మకం కలిగింది కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై సోనియమ్మ, జై సోనియమ్మ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, హస్తం గుర్తుకే. ఇది సరిపోదు, ఫామ్ హౌస్ లో వండుకున్నాను గుండెలు అదరాలే, సరేనా? ఒక్క చేయి ఉన్నోళ్ళు ఒక్క చేయి ఎత్తండి, రెండు చేతులు ఉన్నోళ్ళు రెండో చేయి కూడా ఎత్తండి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ధన్యవాదాలు మిత్రులారా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.